Hi friends, welcome back our channel me villege lavanya four three two one. Welcome. మేము ఈరోజు స్వామి సుబ్రమణ్యం స్వామి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము వెళ్ళాలి, దర్శించుకోవాలి స్వామివారిని అని. ఇన్ని రోజులకి మా పైన అనుగ్రహం కలిగి మమ్మల్ని అయితే రప్పిస్తున్నాడు అనమాట. ఇక మనం అందరం అయితే దేవుణ్ణి అయితే దర్శించుకుందామా, ఇంక వెళ్దామా, ఇంక వచ్చేసేయండి, వెళ్ళిపోదాం.
మా ఊరి పక్కూరి నూకాలమ్మ గిరిగి అయితే వచ్చిందనమాట. అంటే అమ్మవారు నూకాలమ్మవారు అయితే వచ్చారు. అంటే నైటు మా ఊర్లో ఒకరింటికాడైతే అమ్మవారు ప్రతి సంవత్సరము నిద్ర చేసి ఆ రోజు మార్నింగ్ ఇలా ఊరు తిరిగి మళ్ళీ గుడికైతే వెళ్తారనమాట. అది సంప్రదాయకంగా వస్తుంది. అలా వచ్చింది. ఇంకా మేము గుడికైతే బయలుదేరేసి ఉన్నాం కదా, ఇంకా అలానే అమ్మవారికి అయితే పూజించుకున్నాము. పూజించుకునేసి ఇంక వెళ్ళిపోవడమే అనమాట.
తిరుత్తణికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. టూ వీలర్లోనే వెళ్తున్నాము ఫ్యామిలీ మొత్తము. చూసారా, అంటే ప్రతి సంవత్సరము నేను మా వారు అయితే వెళ్తామన్నమాట. అరోహర కావిల్ స్టార్ట్ అయినప్పుడు. ఈసారి అయితే పిల్లలతో వెళ్తున్నాము. అంటే ఖాళీ టైంలో వెళ్తే దర్శించుకొని రావచ్చు కదా. మామూలుగా కా అరోహర టైంలో వెళ్ళామనుకో ఎక్కువ మంది ఉంటారు జనాలు, కుదరదు. కాబట్టి ఇప్పుడైతే పిల్లల్ని అయితే తీసుకొని వెళ్తున్నాం అన్నమాట. స్టెప్స్ అయితే ఎక్కుతూ ఉన్నాము, స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా సగం దూరం స్టెప్స్ ఎక్కిన తర్వాత వినాయకుని స్వామిని అయితే దర్శించుకున్నాము. వినాయకుడు టెంపుల్ అయితే ఇలా మోహేస్తున్నారు, అయినా దండం పెట్టుకున్నాము. వినాయకుని గుడి పక్కన ఒక చెట్టు ఉందండి. ఈ చెట్టు పేరేంటో నాకు అసలు తెలియదు, కానీ చెట్టు అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎంత అట్రాక్ట్గా ఉందంటే అంత బాగుందన్నమాట. ఫ్లవర్స్ కానీ అలా అవి ఏలాడుతూ ఉంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూసారా, మొత్తానికైతే టెంపుల్ పైకైతే వచ్చేసాము. స్టెప్స్ అంతా ఎక్కేసుకొని నేనైతే పిల్లలు ఏడ ఎక్కలేరేమో అనేసి అయితే భయపడ్డాను. మొత్తానికి పిల్లలైతే ఈజీగా అయితే ఎక్కేశారు.
స్వామి గుడికి అయితే వచ్చేసామన్నమాట. లోపలికైతే దర్శించుకున్నాం.
చూసారా, టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్దాము. కాకపోతే లోపలికైతే ఫోన్స్ అలో లేదు. చూసారా, స్వామివారి కుంకుమనైతే ఇలా పెట్టుకునేసి బయలుదేరిపోయాము.
మొత్తం గుడి చుట్టూ అయితే ఇలా ఉందన్నమాట. ఎంట్రన్స్ కోసం అయితే వెళ్తా ఉన్నాము. కాకపోతే మా ఇక్కడ మిరియాలు ఉప్పు ఉంటుంది కదా, దాంతో దిష్టి తీసి ఇలా అయితే పెడుతున్నారు. ఇంకా అక్కడ కూడా వెళ్ళాము. ఫస్ట్ అయితే కర్పూరం అయితే వెలిగించామన్నమాట. కర్పూరము ఇవంతా అయితే గుడి బయటే వెలిగించాలి, ఇక్కడైతే వెలిగిస్తున్నాము. ఇంకా వెలిగించిన తర్వాత దీపాలు అయితే పెట్టేసుకుంటున్నాము. దీపం పెట్టేసి దండం పెట్టుకున్నాము. చూసారా, గుడి ముందరే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడైతే దీపాలు పెట్టుకొని పిండి దీపాలు కానీ ఏ దీపాలైనా ఇక్కడే పెట్టి దండం పెట్టుకున్నాము. ఇంకా ఉప్పునైతే మా వారు ఫస్ట్ తెలియకుండా డైరెక్ట్ ఇలా పోసేశారు. అలా పోయకూడదంట. మళ్ళీ అయితే ఇంకోటి తీసుకొని వచ్చి ఇక్కడ ఒక ఆమె ఉంటుంది, పెద్ద ఆవిడ, ఆమె అయితే దిష్టి తీసి ఆడ ఆమె పగలు కొడుతుంది. అది అయిపోయిన తర్వాత నేరుగా క్యూలోకి అయితే వచ్చేసాము. అంటే ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టింది మాకు టైము. హాఫ్ అన్ అవర్ అయిందనమాట దర్శనానికి వెళ్ళి బయట రావడానికి. స్వామి దర్శనం అయితే అయిపోయింది. స్వామిని దర్శించుకున్నప్పుడు పూజారి వచ్చి మా వారి మెడలో మాల ఇలా వేశారనమాట. మళ్ళీ ఆయన ఇలా వేశారు, అందుకే ఇలా మాల అయితే ఉందన్నమాట. చూసారా, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అన్న అన్నదాన అన్నదానం అయితే చేస్తున్నారు బయట, అక్కడికైతే వచ్చాము. కానీ అక్కడ ఫుల్గా ఉన్నారు జనాలు. ఇంక పిల్లల్ని తీసుకొని వెళ్ళడానికి లేట్ అవుతుంది అనేసి అయితే మేమైతే బయట అయితే వచ్చేసాము, బయట భోజనం భోంచేద్దాం అనేసి.
మొత్తానికి స్వామివారిని దర్శించుకొని స్టెప్స్ అయితే దిగుతూ ఉన్నాం అన్నమాట. ఇంకా దిగేటప్పుడు చాలా అంటే చాలా ఈజీగా ఉంది, కానీ కొంచెం కాలు పట్టేసినట్టుగా అనిపిస్తున్నాయి అనమాట. ఎక్కేటప్పుడు పెయిన్స్ వచ్చుంటాయి కదా అందువల్ల. కానీ నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈసారి ఫ్యామిలీతో వచ్చి సుబ్రహ్మణ్యం స్వామిని దర్శించుకొని ఇలా వెళ్తూ ఉంటే, అంటే పిల్లలు ప్రతి సంవత్సరం అడుగుతూనే ఉంటారు మేము వచ్చేటప్పుడు, కానీ అప్పుడు రష్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తీసుకురాం కదా. ఈసారి తీసుకొని వచ్చి వాళ్ళకి ఇలా చూపించి స్వామివారిని దర్శించి దర్శించుకొని ఇలా వెళ్తుంటే చాలా ఆనందం అనిపించింది అనమాట. ఇంకోటి ఏంటంటే టెంపుల్లో షాపులు అయితే ఎక్కువగా లేవు, కొన్ని అయితే ఉన్నాయండి. ఇక మీ విలేజ్ లావణ్యాన్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ప్లీజ్ లైక్ అయితే మర్చిపోకండి. ఇంకోటి ఏంటంటే ఇంకా ఫుడ్కి అయితే ఇలా వచ్చేసాము హోటల్కి. ఇంకా ఏడో ఫుడ్ చేసి ఫుడ్ తినేసి సోలింగరం టెంపుల్కి అయితే వెళ్తామన్నమాట. ఇంకా సోలింగరం టెంపుల్ వీడియో నెక్స్ట్ అయితే వస్తుంది, ఓకేనా? అంతవరకు ఇక బాయ్ బాయ్, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.